ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా నడుపుతున్న మెడికల్ కాలేజీని సీజ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి చలపతి డిమాండ్ చేశారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ సమీపంలోని బాలాజీ మెడికల్ కాలేజీ ముందు సోమవారం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బండి చలపతి, సాయి, ఉదయ్ మాట్లాడుతూ బాలాజీ మెడికల్ కాలేజీ అనేక ఇబ్బందులకు గురి చేస్తోందన్నారు. ఈ కాలేజీలో ఎంఎల్టీ, బీపీటీ చదువుతున్న విద్యార్థులు వేసవి సెలవులు ముగించుకుని తిరిగి కాలేజీకి వస్తే మీరు ఆలస్యంగా వచ్చారు, అటెండెన్స్ లేదు, పరీక్షలకు అనుమతినివ్వబోమని విద్యార్థులు వారి తల్లిదండ్రులను బెదిరించి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అక్రమంగా వసూళ్లకు పాల్పడ్డారని తెలిపారు. విద్యార్థులు మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్నారని, డబ్బులు కట్టుకుంటే కళాశాలకు రావద్దని తోటి విద్యార్థుల ముందు అవమానిస్తూ కాలేజీ బయట మండుటెండలో నిలబెడుతున్నారని తెలిపారు. ప్రశ్నించిన వారిని పరీక్షలో ఇంటర్నల్ పరీక్షలు ఫెయిల్ చేస్తామని బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు. వెంటనే హెల్త్ యూనివర్సిటీ వారు, జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోకపోతే కళాశాల ముందు దశలవారీ ఆందోళనలు నిర్వహిస్తామని, అవసరమైతే మెడికల్ కౌన్సిల్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ప్రవీణ్, హరి, ఓంరాజ్, వినయ్, తేజ, శంకర్, శివాని, గ్రేస్ పాల్గొన్నారు.
రేణిగుంట సమీపంలో ఉన్నటువంటి బాలాజీ మెడికల్ కాలేజీలో విద్యార్థులు సమ్మర్ హాలిడేస్ తర్వాత నేరుగా కాలేజీకి వస్తుంటే ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా మెడికల్ కౌన్సిల్ కి వ్యతిరేకంగా ఈరోజు బాలాజీ మెడికల్ కాలేజ్ యాజమాన్యం వాళ్ళు ఎమ్మెల్టీ అదేవిధంగా పీపీటీ విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఈరోజు మీరు రెగ్యులర్ గా కాలేజీకి రాలేదు, లేకపోతే లేటుగా వచ్చారని చెప్పి ఒక ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విద్యని వ్యాపారంగా మారుస్తూ వసూలు కార్యక్రమం చేస్తున్నటువంటి శ్రీ బాలాజీ మెడికల్ కాలేజ్ మీద వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, లేకపోతే మెడికల్ కౌన్సిల్ కి కూడా ఏఐఎస్ఎఫ్ తరఫున సమాచారం అందించి స్పందించే విధంగా కూడా దశలవారీ కార్యక్రమాలు నిర్వహించి ఈ మెడికల్ కాలేజీ మూత మూత వేసేంత వరకు కూడా అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రేపు నుంచి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. బండి చలపతి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.